హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను టమాటా పచ్చడి సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. దానికోసం ముందుగా కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పల్లీలు వేసుకుంటున్నాను. ఒక ఫోర్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలన్నీ బాగా వేగాలండి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయ వేసుకుంటున్నాను. ఇలా వెల్లుల్లి కూడా వేసుకొని వీటిని కూడా లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ నూనె వేసుకుంటున్నాను. ఇది పల్లి నూనె. ఇవి లైట్గా నా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చడి. ఒక టూ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి గ్రీన్ చిల్లీ వేసుకుంటున్నాను. మీరు ఎంత కారం తింటారో చూసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి లేని వాళ్ళు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. వీటిని కూడా లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అలాగే పుదీనా కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి ఆయిల్లో. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు టమాటాని ఇలా చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. సేమ్ అదే కడాయి తీసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇదే ఆయిల్లోకి ఇప్పుడు టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలన్నీ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుంటున్నాను. మెంతులు కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి ఇప్పుడు ఎందుకు వేసుకుంటున్నానంటే ఇవి ఆయిల్లో కాకుండా టమాటాతో పాటు ఉడుకుతుంటాయి కాబట్టి ఈ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. పచ్చడిలో చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్. ఇవి బాగా కలుపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సేమ్ అదే మిక్సీ జార్లోకి టమాటాను కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఇందులోకి ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వీటిని మరీ మెత్తని పేస్టులా కాకుండా ఇలా ఫ్రై ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు వేసుకుంటున్నాను, ఒక రెండు పెద్దవి. వీటిని చూడండి, మరీ మెత్తగా కాకుండా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని హీట్ చేసుకొని ఒక టూ స్పూన్స్ పల్లి నూనె వేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి.
ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. ఇది వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా చట్నీ ఒక గిన్నెలోకి వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి పోపు వేసుకోవాలి. ఇది వేడి మీద ఉన్నప్పుడే వేసుకోవాలండి. అప్పుడే ఆనియన్స్ పచ్చిగా ఉన్నాయి కదా, అవి కొంచెం వేగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అయితే వేడివేడి అన్నంలోకి నెయ్యితో కానీ పెరుగుతో కానీ తినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.